గురజాల పట్టణంలో స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో డాక్టర్ చిట్టెం లక్ష్మణ్ ఆధ్వర్యంలో కిమ్స్ శిఖర హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల పట్టణానికి చెందిన డాక్టర్ చిట్టెం లక్ష్మణ్ను గురజాల మాజీ జెడ్పీటీసీ గనిపల్లి శ్యాం చిట్టెం లక్ష్మణ్ రావును ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను పుట్టిన ఊరికి తన వంతు కర్తవ్యంగా ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించారని, palnadu ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా తన తండ్రి ఆశయ సాధనలో తన వంతు కృషిగా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఈ శిబిరంలో సూపర్ స్పెషాలిటీ వైద్య సిబ్బంది చిట్టెం వెంకటేశ్వర్లు, కందుకూరి ప్రసాద్, జక్కా సత్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన చిట్టు వెంకటేశ్వర గారి మాస్టర్ గారి యొక్క డాక్టర్ లక్ష్మణ గారు మరి తన సొంత ఊరికి నేనేదో ఎంతో కొంత చేయాలని చెప్పేసి మరి ఆయన కొంత కాదు చేసింది. ఈ రోజున మనం చూసి ఇక్కడ ఎన్నో ఇటువంటి మెడికల్ క్యాంపులు చూసాము. కానీ ఈరోజు ఎంతోమంది తరలి వచ్చారు, ఈ యొక్క మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఒక మంచి మనసుతోటి నేను పుట్టిన గడ్డకి నేను ఏదో న్యాయం చేయాలి, నా వంతు సహాయం చేయాలనే ఒక మంచి హృదయంతో మరి ఆయనకి చేయటం మరి వారి యొక్క తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యం. మరి వాళ్ళకి చాలా మన palnadu కూడా నేను ఒక మాజీ జడ్పీటీసీగా చెబుతున్నాను, మా palnadu ప్రాంతం మీకు రుణపడి ఉంటుంది సార్. ఇంకా ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మీకు చేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఒక మంచి వైద్యులుగా మీరు ప్రఖ్యాతి గడించాలని మా palnadu ప్రాంతం కూడా కోరుకుంటుంది. ఈ విధంగా ఒక మంచి పేరు రావడానికి మరి మీరు ఎంతో కష్టపడి చదువుకొని ఈ గురజాల పట్టణంలో చదువుకొని గురజాల వాసిగా gunturలో మా డాక్టర్ గారని చెప్పడానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే gunturలో మాకు తెలిసిన డాక్టర్లు ఎవరు లేరు, మాకంటూ ఉంటే డాక్టర్ లక్ష్మణ్ గారే మా డాక్టర్ గారని చెప్పుకుంటాము. అటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి వారి తల్లిదండ్రులకి రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గురజాలలో మనందరం మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నాం. నా ఊరు ప్రజలకి మా వంతున ఏం చేయగలననే దీని ఆలోచన మీద ఫ్రీ మెడికల్ క్యాంప్ ఇచ్చి కొన్ని టెస్టులు ECG, 2D echo, హార్ట్కి, లంగ్కి వాటన్నిటికి సంబంధించిన టెస్టులు చేసి మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈరోజు మన గురజాల ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఆల్మోస్ట్ 2000 మంది తరలివచ్చి ఈ మెడికల్ క్యాంప్ని సద్వినియోగం చేసుకున్నందుకు ఆనందంగా ఉంది. మేము మొత్తం 15 మంది మెడికల్ డాక్టర్స్, ఒక 35 మెంబర్స్ పారామెడికల్ స్టాఫ్, ఒక 30 మెంబర్స్ వాలంటీర్స్ అందరం కలిసి చాలా కష్టపడి చేసాం. అందరూ దీన్ని సద్వినియోగం చేసినందుకు ఆనందంగా ఉంది. Thank you, thank you so much.